ెడ్డియ్యా సంక్షేమ పథకాలు మొత్తం సంక్షేమ పథకాలు మొత్తం ఆరోగ్యశ్రీ కానీ పెంచిన కానీ మొత్తం ప్రతి ఒక్కటికి దాంట్లో చెప్పాల్సిన అవసరం లేదు అన్నీ వస్తానే ఉంటాయి నేను ఇక్కడికి వచ్చి మా అసలు వినకుండా నేను ఇక్కడికి వచ్చి పాతిహి సంవత్సరాలు ఈ పాతిక సంవత్సరాల నుంచి కూడా తొంభై తొమ్మిదిలో మురుగో నిమిదా గెలిచాడు రెండు వేల నాలుగులో ఆయనే గెలిచాడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో కమలా గెలిచాడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆర్కే గారు గెలిచారు ఇప్పుడు కూడా లావాణి గారిని గెలుచుకోవడానికి అందరూ సిద్ధంగా ఉంది మాకు అభిమానం అభిమాను నా గుండెల్లోనే ఉంది చూపించి చూపిస్తా నా నా గుండెల్లో ఉంది రాగిరెడ్ పెద్ద అంటే అంత అభిమానున్నారు పెద్ద ఆయన అంత అభిమానం మాకు ఆ అభిమానాన్ని మేము పిలుచుకోవడం అంతే నా పెద్ద అంటే అభిమానం లోకేష్ గారు గెలవరండి ఎందుకంటే మీకు సొత్తం ఇప్పుడు ఐదు ఐదు పర్యాలు చూసాం ఐదు ఐదు ఇరవై ఐదు ఇప్పుడు జరిగిపోయింది ఇది ఆరోది ఇక్కడ వైసీపీ జెండా ఎగరబట్టి ఆరోది ఆయన గెలవడానికి ఛాన్స్ లేదు ఎందుకంటే లోకలా కుప్పంలో చంద్రబాబు గెలుస్తారామా చంద్రబాబు గెలుతాడు కుప్పంలో ఎట్లా గెలుస్తాడంటే భర్త గెలుతాడు చంద్రబాబు ఎక్కడికి గెలుస్తాడండి ఇన్ని మా సంచేమ బాధకాలు ఇన్ని చేస్తున్నారు ఎట్లా గెలుతారు మీరు చెప్పండి ఒకసారి ఏందో వాళ్ళు పది మందిని కూలికి పెట్టి డబ్బాగా వాయించుకోవటం వాళ్ళు ఏంది పది మంది గెలిచి అక్కడ కూడేసరికి టీడీపీ గెలిచింది టీడీపీ గెలిచిద్ద ఒక ఇది అనమాట అంతకు మించి రెండోది ఏమీ లేదు వాళ్ళు చేసే పనులు అలాంటి అమ్మ మళ్ళా సీఎం జగన్ గారే మళ్ళా సీఎం సారే అంతకంటే ఎవరు రారు అది ఉన్న ఇప్పటివరకు జగన్ గారి కుటుంబం వల్ల జగన్ గారి వల్ల మీ కుటుంబం ఎంత లబ్ధి పొందింది నాకు లక్షణ అరదాకు వచ్చినాయి అమ్మా ఇల్లు పట్టాలు వచ్చినాయి ఆ ఇల్లు పట్టాలు వచ్చింది కానీ వాలూ వేశారాయో దాని వాల్యూ ఎంత తెలుసా మీకు సుమారు తెలుసు ఎంత పది లక్షలు దాకా కూడదంటే కోర్టులో వేశారైతే ఇంకా మాకు అమలు జీవితంలో ఎప్పుడు చూడలేదు నేను వచ్చి ఇప్పుడు పది సంవత్సరాలు ఇక్కడికి వచ్చి తాడేబల్లి ఇంత మటుకు అసలు పదకం అనేది మా ఏ ఒక్క పదకం మాకు అన్ని జరగదు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఈ పథకాలు రెండు వేల నాలుగులో రాసేయ రెడ్డి గారు ముఖ్య ముదలైన తర్వాత మీ తొంభై ఎనిమిదిలో ఇక్కడికి వచ్చే తాడేపల్లి తొంభై ఎనిమిదిలో వర్షాలు లేకుండా రైతులు మొత్తం యాభై ఎకరం ఉన్న రైతు కూడా అక్కడ బప్పి అప్పు ఇవ్వటానికి కూడా భయపడితే ఇక్కడికి వచ్చి మొఠాపళ్ళు కొనుక్కొని అది చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రెండు వేల నాలుగు గెలిచినాక కాళ్ళు రెగరేసుకుని అయినవాడు మొత్తం ఊరికెళ్ళిపోయాడు పొలం పొలం చేస్తున్నాడు రెండు వేల నాలుగులో అంత ఆయన వచ్చాడు వర్షాలు బాటి రైతులు బాగుపడ్డాడు కనీసం తాగటానికి నీళ్ళు చంద్రబాబు ప్రభుత్వంలో అక్కడ నీళ్ళు లేక మీ పిల్లల బయట చూడటానికి ఇక్కడ తాడేపల్లి వచ్చా అది ఇక్కడ రావాల్సిన అవసరం కూడా నాకు లేదు మళ్ళీ జగన్ వస్తున్నారంట మళ్ళీ సార్ జగన్ కంపల్సరీగా వస్తారయ్యా నాలాంటోళ్ళు ఎంతో మంది ఉంటారు మీ పేరు పటాన్ షేర్ఖాన్ అన్న జగన్ బాగుంది అన్న నెంబర్ వన్ ఏపీ వస్తున్నాయి పథకం నాకంటే కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది నాకు వాహన మిత్ర ఉంది నేను అరుహుడైన పథకం ప్రతి పథకం నాకు వచ్చింది నాకు వాహన మిత్ర ఉంది మా మిస్సెస్కి డోకరా ఉంది డోకరా రుణమాఫీ ఉంది మా అమ్మగారికి చేయూత్ ఉంది మా తమ్ముడు చదువుకున్నాడు స్కాలర్షిప్లు అయి పడ్డాయి బంతం బాగానే ఉంది అమ్మ ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీరు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత అమౌంట్ రెండు లక్షల యాభై వేలు దాకా లబ్ధి పొందాం రెండు లక్షల యాభై వేలు ఇళ్ళ పట్ట వచ్చిందా ఇళ్ళ పట్ట మనం అరువురం కాదన్న మొత్తానికి చెరవు కంటే బాగా వేస్తున్నా మరి నెంబర్ వన్ అన్న ఏ రకంగా నెంబర్ వన్ ఏ రకంగా ప్రతి ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి దొరకందంటూ ఏమీ లేదు ప్రతి అరుగుడైన ప్రతి పేదవాడికి ప్రతి పథకం అందిందన్న ఒకటి అందలేదని ఎవరికి లేదు పొలం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా అందరికి ఇస్తున్నారు అదే ఒకప్పుడు అయితే ఈ పార్టీ అని అడిగి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అలా ఏం లేదు ఆడు మన పార్టీ కాకపోయినా ఓటు అయిపోయినా సరే ప్రతి ఒక్కరు అరుగుడైనా ప్రతి ఒక్కడికి ప్రతి పథకం అందుతుంది మరి అందుతున్నప్పుడు మరి ఏం చేస్తలేరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ కదా పులివెందుల్లో ఓడిస్తాను అంటే ఇళ్ళ ఇంట్లో పైన అన్న ఓడియడానికి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తానంటే మరి లాస్ట్ టైం పోటీ చేసాడు ఇంత ముందు పోటీ చేసే ఓడించలేకపోయారే నోటి మాటే కదా అన్న వాళ్ళు చెప్పేది వాస్తవాలు ఏం చెప్పరు కదా అవకాశం పిఠాపురంలోనా అటర్ ప్లాప్ అక్కడ పిఠాపురంలో అటర్ ప్లాప్ అంతే ఎందుకంటే ఏం ఏం చేశారు ఎన్ని పొత్తులు పొత్తులతోనా పొత్తులతో పోటీ చేస్తే గెలుస్తారా జగన్ అన్న ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక పార్టీలన్నీ కలిసి పొత్తులు పెట్టుకుంటున్నాయి ఎప్పుడో పెట్టుకోమన్నాడుగా జగన్ అన్న ఇప్పుడు కాదుగా మీరు ఇవన్నీ ఎందుకు ఎప్పుడో కలిసి రండి ఈ పొత్తులు ఇప్పుడు వచ్చి కలవడం ఎందుకని ఎప్పుడో కలిసి రండి అని చెప్పాడు జగన్ అన్నీ సుమారు నూట ఇరవై దాకా కలవచ్చు అన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జగన్ గ్యారెంటీగా ఆయన ఎవరికి మెడల్ అంచడు మాటిచ్చాడంటే మెడ తిప్పాడు నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు నా పిల్లలకి ఏం రాకపోయినా పర్వాలేదు ఆయన డేరింగ్ క్యాండిడేట్ ఆయన చనిపోయినా ప్రజల గుండెలో ఉండదనేది వాళ్ళ నాన్న కోరిక నేను మాత్రం ఆయనకి తప్ప ఎవరికి ఓటేయను ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గ్లాసు సింక్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి నేనేంటంటే గురించి నాకు అవసరం నాకు ఇవ్వకపోయినా పర్వాలా ఆయనే జగను నాకు రెండు వందలు కదా ఐదు వందలు కోటలు పెట్టినా ఎన్ని ఆయన పరిపాలన బాగుంది ఆయన డేరింగ్ నాకు నచ్చింది ఇప్పుడు నేనున్నా నీకు నేను నాకు భయపంటూ ఉండదు చచ్చిపోతే చచ్చిపోతాం ఏమో చేశాడో లేదు తరువాత చేసిన నా గురి నేను చెప్తాను నీ గురిని చెప్పు నీ గురు నువ్వు చెప్పాయా నాకు కావాల్సిన జగన్ మళ్ళీ రావాలి ఆయన పరిపాలన మళ్ళీ బాగుండాలి మళ్ళీ ఐదు సొంతలు ఆయన ముఖ్యమంత్రికి రావాలని నేను కోరుకుంటున్నాను ఆంజనేయ స్వామి రోజు దండం పెట్టి ఇక్కడ జనే కావాలి అది అంతే కాని నాకు మాత్రం మళ్ళీ నాకు అలాంటి అలాంటి విషయాలు నాకు అవసరం లేదు నాకు కావాల్సినంత జగన్ నాన్నగారి పథకాలు అన్ని నాకు రాకపోయిన పర్వాలేదు నాకు ఇంటికి అరుణ్ కాదు నేను ఇప్పుడు అరవై సంవత్సరాలు వచ్చిన పెన్షన్ వద్ది నాకు అరవై సంవత్సరాలు రా నా పిల్లలు చదువులు అయిపోయినాయి వాళ్ళకి అమ్మఒడి పడదు మా ఆవిడకి నలభై ఐదు నిండలేదు ఆమెకి ఆ డబ్బులు రావు రాకపోయినా ఏమైంది నాకు కావాలనుకున్నాకెందుకు పవన్ కళ్యాణ్ అసలు అసలు అలాంటి గురుండే నేను అతను ఒకప్పుడు చిరంజీవి పేవరం నేను ఆయన ఎప్పుడైతే పార్టీ చంపే ఇచ్చే అన్ని చేసా నేను అప్పుడు నమ్మను సినిమాలు కూడా జగనే కావాలా మాకు జగనే కావాలి మహేష్ బాబు పేవరం పులివెందులలో ఉన్న అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మహాశక్తి ఆయన ఉన్నంతకు లక్షల్లో మెజార్టీ వాళ్ళ అన్నకైతేనేమి ఆయనకైతేనేమి వాళ్ళ ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష ఓట్ల చిల్లర మెజారిటీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి ఈయనకు నాలుగున్నర లక్ష ఓట్లు వచ్చే మెజారిటీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఎందుకంటే ఆయన చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి కోపం లేదు ఎక్కడా ఆయన వచ్చిన వాళ్ళను చాలా బాగా రిష్యూ చేసుకొని వాళ్ళ ఏ పని మీద వచ్చావు ఏంటి అని చెప్పి వెంటనే వాళ్ళు వచ్చిన పని తగిన ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆ పనిని సాల్వ్ చేసి వీళ్ళను పంపించి ఇవాళ కాకపోయినా మళ్ళీ వారం తర్వాత అయినా ఉడక మళ్ళీ పిలిపించుకొని ఆ పని చేసే వ్యక్తి ఆయన కడప జిల్లా పార్లమెంట్ పరిధి అంతా మొత్తం అయినా అవినాష్ రెడ్డి నిత్యము కలదిరుగుతూ అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడతా ప్రతి రోజుకు దాదాపు నాకు తెలిసి వెయ్యి మంది అయితే ఆయన కలుస్తారు అందరూ సమస్యల మీద ఎవరికి వచ్చేవాళ్ళేం కాదు ఆ వెయ్యి మంది సమస్యలను వారంలో సాల్వ్ చేస్తాడు సాల్వ్ చేసి వారానికి ఒకసారి రెండుసార్లు ప్రజాదర్బారు పెడతాడు ప్రజాదర్బారు పెట్టినరోజు తెల్లవారుదన ఐదింటికి ఆయన గడప దగ్గర ఐదు ఆరు వందల మంది ఉంటారు చేతుల సెల్లులో టార్చ్ ఆన్ చేసుకొని అర్జీలను చదివి దాంట్లో పరిష్కరిస్తాడు లైటింగ్ లేక లోకల్గా చూసుకుంటే టీడీపీ నుంచి అభ్యర్థి చేంజ్ అయిపోతే రెడ్డప్ప గారు రెడ్డికి ఇస్తే అవినాశ్ చిత్తు చిత్తు ఓడిపోతారని చెప్తారు మరి ఎంతవరకు వాస్తవం అన్న రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి కాదు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ కాదు మోడీ వచ్చి పెట్టినా కొడుక ఓడిపోవడం కాదు కదా ఇంకా మెజార్టీ పెరిగేదే ఉంటుంది కానీ వాళ్ళంతా ఒక తాలూకాకో ఒక మండలానికో నాయకులు వీళ్ళు స్టేట్ లెవెల్ నాయకులు అవినాష్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఏ నాయకుడికి లేదు ఆయన దగ్గరికి వచ్చిన ఐదారు వందల మంది జనాలు ప్రతి పూట ఉంటారు ఏ నాయకుడికో రాష్ట్రంలో చూపించు ఏ నాయకుడు అంత ఓపికగా పని చేస్తానో చూపించు ఏ పార్టీలో అయినా సరే అవినాష్ రెడ్డి గారు అనేది అక్కడ మాకు ఉండడం మా అదృష్టంగా భావిస్తాం అదే ఆయన ఎక్కడున్నా కూడా ఎవరైనా కూడా కార్యకర్తలు అదృష్టంగా భావిస్తారు అవినాష్ రెడ్డి అంటే మాకు ఆయన ఉండడం వలన మాకు ఏ పని కూడా పెండింగ్ లేకోకుండా చాలా చక్కగా పది మందికి మమ్మల్ని నమ్ముకునే వాళ్ళ కూడా మేము సహాయం చేస్తూ వాళ్ళ పనులు చేసి పెడతా మా మీద కూడా గౌరవం పెరుగుతుంది అవినాష్ రెడ్డి గారు అంత ఓపికైన వ్యక్తి కాబట్టి ఆయన పలికి పనులు చేపిస్తాను కాబట్టి మేము ఎవరి సమస్య మీద ఆయన దగ్గరికి పోయినా కూడా స్పందించి ఆ పనులు చేయించి సాటిస్ఫాక్షన్ చేస్తాను కాబట్టి మా మీద కూడా ప్రజల గౌరవం పెరుగుతుంది ఆయనకు గౌరవం కూడా పెరుగుతుంది ఇంకా రెడ్డప్పగారు శ్రీనివాసరెడ్డి అయితేనే ఇంకొకరి అయితే ఎవరు ఓడించామనేది కళాయిట్లు కూడా కలంత అయితే అన్న పులివెందులు జగన్ గారు లక్ష పైసలు కోట్లతో గెలుస్తాడు మెజార్టీ అవినాష్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేలు పైసలు కోట్లతో గెలుస్తాడు ఇందులో నో డౌట్